రాజమౌళి గారు జక్కన్నని అందరు పిలుస్తుంటారు. సో అలాంటి జక్కన్నకి ఫస్ట్ ఫ్లాప్ రాబోతుందని సో కొంతమంది మాట్లాడుకుంటున్నారు. కొంతమంది అయితే సో అక్కడ ఉన్నది రాజమౌళి గారు, తక్కువ అంచనా వేయొద్దు రాజమౌళి గారిని అని చెప్పి ఒక వర్గం మాట్లాడుకుంటున్నారు. సో విజువల్స్ పరంగా చూస్తే నెక్స్ట్ లెవెల్ ఉంది. మహేష్ బాబు గారు అలా లాస్ట్లో మహేష్ బాబు గారు అలా వస్తుంటే లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చింది, చాలా బాగుంది. అంటే మహే మహేష్ బాబు గారిని మనం ఈ లుక్లో చూడలేదు. సో మన పాన్ ఇండియాకి మరో సూపర్ స్టార్ గారు రాబోతున్నారు మన తెలుగు ఇండస్ట్రీ నుంచి. మన తెలుగు పరంగా చూస్తే మన హీరో మన టాలీవుడ్ నుంచి మహేష్ బాబు గారు, సో ప్రభాస్ గారు కావచ్చు, అల్లు అర్జున్ గారు కావచ్చు, ఎన్టీఆర్, రామ్ చరణ్, వీళ్ళందరూ పాన్ ఇండియా రేంజ్లో ఇప్పుడు కొద్దిగా క్రేజ్ ఉన్న వాళ్ళు. దాంతోపాటు ఇప్పుడు మహేష్ బాబు గారు కూడా పాన్ ఇండియా రేంజ్లో పాన్ వరల్డ్ సో నూట ఇరవై కంట్రీస్లో రిలీజ్ చేస్తున్నారు మూవీని. సో రాజమౌళి గారు సో రీసెంట్గా మన ఆ టీజర్ చూస్తే మీకు ఎలా అనిపించింది? నాకైతే విజువల్ వండర్. దీంట్లో రాజమౌళి గారు అంటే ఇండియాలోనే ఒక నలుగురు అడిగినా మీకు బెస్ట్ డైరెక్టర్ ఎవరంటే రాజమౌళి గారి పేరే ఒక టూ త్రీ మెంబర్స్ చెప్తారు. సో ఇక్కడ ఒక పది మందిని అడిగినా దాంట్లో ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ రాజమౌళి గారి పేరు చెప్తారు. సో అలాంటి సినిమాలు తీసి అలాంటి విజువల్స్ చూపించి అంటే త్రిబుల్ ఆర్ అండ్ బాహుబలితోని వండర్స్ చూపెట్టిండు. సో ప్రపంచం మొత్తం మన తెలుగు ఇండి ఇండియన్ సినిమాలో తెలుగు ఇండస్ట్రీ అంటే ఒక రేంజ్ తీసుకెళ్లారు రాజమౌళి గారు. సో అలాంటి రాజమౌళి గారు మహేష్ బాబు గారితో ఫస్ట్ టైం మూవీ నటిస్తున్నారంటే చాలా ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అలాంటి ఎక్స్పెక్టేషన్ని అయితే గ్లిమ్ ఆ టీజరు మీకు అంటే కామన్ ఆడియన్స్గా అండ్ ఫ్యాన్స్గా మీకు ఎలా అనిపించింది జెన్యున్ కామెంట్ చేయండి. సో నాకైతే విజువల్ వండర్స్ చాలా బాగా అనిపించింది. మహేష్ బాబు గారిని ఆ లుక్లో చూసి కొత్తగా కనిపించారు మహేష్ బాబు గారు. అండ్ అంతేకాకుండా ఆ ఈవెంట్ జరిగినప్పుడు ఒక కాంట్రవర్సీ జరుగుతుంది హనుమాన్ గురించి. సో అదేంటంటే రాజమౌళి గారు దేవుణ్ణి నమ్మరంట అని ఆ మాట్లాడడం జరిగింది. సో ఫస్ట్ వాళ్ళ డాడీ స్పీచ్ ఇచ్చారు. వాళ్ళ డాడీ ఏంటో నీ నీకు సపోర్ట్గా ఆ హనుమంతుడు ఉంటాడని అది మాట్లాడింది. దాని తర్వాత వెంటనే రాజమౌళి గారు నేను దేవుణ్ణి నమ్మనని. సో ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే కాంట్రవర్సీ నడుస్తుంది. సో దీని పట్ల ఇప్పుడు రామ్ గోపాల్ గారు వర్మ గారు నేను దేవుణ్ణి నమ్మనని డైరెక్ట్గా చెప్తాడు. బట్ రాజమౌళి గారు ఎప్పుడు మాట్లాడలేదు. ఫస్ట్ టైం ఈవెంట్ ఆ దగ్గర మాట్లాడడం వల్ల ఇది కాంట్రవర్సీ జరుగుతుంది ఒకటైతే. రెండు, రాజమౌళి గారికి ఫస్ట్ ఫ్లాప్ రాబోతుంది, అహంకారం ఎక్కింది రాజమౌళి గారికి, దేవుడితో పెట్టుకుంటే ఏందనేది ముందు ముందు రిజల్ట్ తెలుస్తుందని కొంతమంది కామెంట్స్ మాట్లాడడం కానీ వీడియోస్ చేయడం కానీ ఇలా మాట్లాడుకుంటున్నారు. సో ఓవరాల్గా టీజర్ అండ్ అంచనాలను పెంచిందా లేదా, మహేష్ బాబు గారికి ఇది బెస్ట్ మూవీ ఆ పాన్ ఇండియా రేంజ్లో తీయబోతున్నారు కదా, సో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో రాజమౌళి గారికి ఫ్లాప్ రాబోతుందని మాట్లాడుకుంటున్నారు. సో ఒకటి ఇప్పుడు పాన్ వరల్డ్లో నార్త్ సౌత్ మన తెలుగు సినిమా గురించి డిస్కషన్ చేసుకుంటున్నారంటే మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీ హీరో గురించి వచ్చినా మీరు మాట్లాడుకోండి, కానీ ఓవరాల్గా మన తెలుగు సినిమా గర్వపడే స్థాయికి వెళ్తున్నప్పుడు మనల్ని ట్రోల్ చేసుకుంటే ఏమొస్తుంది? నాది క్వశ్చన్ మార్క్. సో మనకు మనకు విభేదాలు ఉన్నప్పుడు మనం డిఫెండ్ చేసుకోవాలి, కానీ పాన్ వరల్డ్ దేశాలే గర్వించే సినిమాలు వస్తున్నప్పుడు కథలు తీసుకురావడం కానీ, విజువల్స్ పరంగా కానీ, కంటెంట్ పరంగా కానీ మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాం, హాలీవుడ్ రేంజ్లో మనం వెళ్తున్నాం. సో అలాంటి అప్పుడు మన సినిమాని మనం ఎందుకు తగ్గించుకోవడం? రాని కదా సినిమా, ఒక పోస్టర్తోనో ఒక గ్లిమ్స్తోనో దాన్ని మనం డిసైడ్ చేయలేం. సినిమా వచ్చిన తర్వాత అది ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి, అప్పుడు అప్పుడు డిసైడ్ చేయొచ్చు, అప్పుడు చెప్పొచ్చు. సో నచ్చిందా నచ్చలేదా అని చెప్పే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఇప్పటి నుంచే ట్రోల్ చేయడం, ఫ్లాప్ వస్తుంది అది ఎందుకు అనడం అని నా ఒపీనియన్. సో సినిమా చూసిన తర్వాత అది ప్రతి ఒక్కరు డిసైడ్ చేస్తారు, దాంట్లో తప్పు లేదు. నచ్చిందా నచ్చ కానీ దాన్ని కించపరిచే ట్రోల్. ఈ టీజర్తో అయితే మంచి ఎక్స్పెక్టేషన్ అయితే పెరిగింది. సో రానున్న రోజుల్లో ఇంకా చాలా అప్డేట్స్ ఉన్నాయి, ఈవెంట్స్ ఉన్నాయి, సాంగ్స్ ఉన్నాయి. ఎలాంటి విజువల్ వండర్ చేద్దారో చూద్దాం. సో మీ ఈ కాంట్రవర్సీకి అండ్ ఈ టీజర్కి మధ్య మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you all.